హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఈరోజు మనము ఒక చదువు గురించి మాట్లాడుకున్నాము. చదువు అంటే ప్రతి ఒక్కరికి చదువు ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? చాలామంది చదువుకోక పెద్దోళ్ళు పాపము లెక్కసారాలు తెలియక ఏంటివన్నా అమ్మినప్పుడు ఒక గొర్రెలు అమ్మినా, ఒక మేకలు అమ్మినా, ఒక పశువులు అమ్మినా, ఒక గేదెలు అమ్మినా ఇలాంటివి చాలామంది అమ్ముతుంటారు. లెక్కసారం తెలియకుంటే అప్పుడు వాళ్ళు 50,000కు అమ్మింటారు అనుకో, 50,000కు మనకి ఎంత లెక్క రాలా, ఎన్ని నోట్లు అయితే 50,000 అవుతుంది, ఎంత లెక్క అయితే 50,000 అవుతుంది అనేది చాలామందికి కొంతమంది అమాయకులు అనేవాళ్ళు ఉన్నారు గాను వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్. అందుకని వాళ్ళకట్ట మనం ఉండకూడదని చెప్పి ప్రతి ఒక్క పిల్లవాళ్ళు చదువుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఆ రోజుల్లో మేము చదువుకోక మేము ఈరోజు చాలా ఇబ్బందులు పాలయ్యి మేకలు గొర్రెలు కాసుకొని బతుకుతున్నాము. అందుకని మీరు కూడా మాలాగా ఉండకూడదని చెప్పి ప్రతి ఒక్కరు చదువుకుంటే ఇలాంటి ఇబ్బందులు పడుకోకుండా ఉంటాం కాబట్టి దాని గురించి చెప్తున్నాము. ప్రతి పల్లెలోనూ చాలామంది అమాయకులు చదువుకోకుండా ఏదో కూలి పనికి పోయి కరువు పని అంట, కూలి పని అంట, గొర్రెలు కాసేకంట ఇట్లా మంది చాలామంది పిల్లవాళ్ళు వాళ్ళు వీళ్ళు చదువుకోకుండా పోయి ఈ పొద్దు చదువు లేకుండా చాలామంది ఇబ్బంది పాలయ్యి చదువు లేకుండా చేసుకుంటున్నారు, వాళ్ళు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. అందుకని నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు చదువుకుంటే ఏదైనా కానీ వాళ్ళకు తెలివితేటలు పెరిగితే వాళ్ళు పని చేసిన తావా వాళ్ళకి ఎంత డబ్బులు రావాలా, మనం ఎంత పని చేసినాము, ఎన్నాళ్ళు పని చేసినాము, ఎంత కూళ్ళు అయినాయి మనవి, 10 కూళ్ళు అయితే ఎంత వస్తుంది, 20 కూళ్ళు అయితే ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది, వారానికి ఎంత వస్తుంది, ఈ రోజుకి ఎంత వస్తుంది అనేది లెక్కసారాలన్నా తెలుస్తాయి. అందుకని ప్రతి ఒక్కరు చదువుకుంటే బాగుంటుందని నేను మరీ మరీ కోరుతున్నాను. చదువు లేని వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతున్నారు? ప్రతి ఒక్కరు చదువుకోవాలని నేను చదువు గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా చదువుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా ఇబ్బందులు పడినాను చదువు రాలని. నేను అప్పుడు నాకు చదువు అంటే తెలీదు. మా అమ్మాయిలు చదువుకుంటే పంపిస్తే అప్పుడు నేను చదువుకుంటే పోయలేదు. నేనేం చేసేదంటే చదువుకుంటే పోరా అని చెప్తే బంగారాలు ఆడేది, గోలెగుండ్లు ఆడేది, చిల్లా కట్ట ఆడేది, ఇలాంటివన్నీ చేసేది. లేదంటే మేము ఏటంటే పోయేది, చేపలు జల్లలు పట్టేది, కాల్చుకుండేది, తినేది. ఇవన్నీ చాలామంది మేము ఇవన్నీ చేసినాం కాబట్టి మీరు కూడా ఇలాంటివి చేయకూడదు, చదువుకోవాలా. ఇలాంటి పనులు మీకు వద్దు. చదువుకుంటే చాలా తెలివితేటలు పెరిగితే రేపొద్దున ఏటికన్నా పోతే ఏదన్నా కానీ ఒక భూమి అమ్మాలన్నా ఏదన్నా చేను అమ్మాలన్నా ఎన్ని లక్షలకు అమ్మినాము, ఎన్ని లక్షలు అయితే ఎంత వస్తుంది, 30 లక్షలు అంటే ఎంత, 10 లక్షలు అంటే ఎంత, 5 లక్షలు అంటే ఎంత, 10 లక్షలు అంటే ఎంత, 2 లక్షలు ఎంత అంటే అని ఈ డబ్బులు తెలియాలి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి. అందుకు చాలామందికి లెక్కాచారం తెలియవు. లెక్కాచారం తెలియకుండా పెద్ద పెద్ద వాళ్ళతో మన పేదోళ్ళు చదువురాని వాళ్ళు చాలామంది మోసపోతున్నారు ఫ్రెండ్స్. అందుకని నేను చెప్పేది ఏమంటే తప్పుగా అనుకోవద్దండి, అందరూ చదువుకుంటే ఈ లెక్కాచారాలన్నా వస్తే మనకి ఎంత వస్తుంది అనేదన్నా తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళు మిగతా తీసుకునే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయకుండా ఉండాలంటే మీకు చదువు వచ్చిండల్లా, మీ లెక్కాసారం మీకు తెలిసిండల్లా. దానికని నేను చెప్పేది ఏమంటే అందరూ చదువుకుంటే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఉద్యోగాలు వస్తాయని కాదు నేను చెప్పేది, ఉద్యోగాలు వస్తాయో రావో అది దేవునికి తెలుసు, అది మన అదృష్టము. ఉద్యోగం వస్తుందో రాదో దాంతో పనిలే. ఫస్ట్ చదువుకుంటే ఈ లెక్కాచారాలు అనేది ప్రతి ఒక్కరికి రావాలని నేను చెప్తున్నా. ఆ లెక్కాచారాలు తెలియకుండా వాడు ఎంత ఇస్తున్నాడో వీళ్ళు ఎంత తీసుకుంటున్నారో అది తెలీదు. వాడు 10,000 ఇచ్చేస్తావా 8,000 ఇచ్చి 10,000 ఉంది పోయిందంటే వాడు జేబులో పెట్టుకొని పోతా ఉన్నారు చాలామంది తెలియక. 20,000 ఇచ్చేతావా వాడు 15,000 ఇస్తే ఎంచుకొని 20,000 ఉంది అని చెప్పి వెళ్ళిపోతున్నారు చాలామంది. అట్లా జరుగుతున్నాయని నేను చెప్తున్నాను. ఏ సంతలు లేకపోయినా జీవాలు అమ్ముకుంటే తెలియక మోసపోతున్నారు చాలామంది ప్రజలు. అందుకని చాలామంది నేను చెప్పేది ఏమంటే చదువుకుంటే అందరికీ లెక్కాసారాలు తెలుస్తాయి. ఈ లెక్కాసారాలు అనేది ప్రతి ఒక్కరికి తెలియాలని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మీరు తప్పుగా అనుకోద్దండి. దాని గురించే చాలామంది పల్లెల్లో చదువుకోలేదు ఫ్రెండ్స్. ఎనుగొర్రెలు కాసేకి, గొర్రెలు కాసేకి, మేకలు కాసేకి పిల్లలు చదువుకోకుండా చాలా అల్లరి పడుతున్నారు. అందుకని ఈ కాలంలో కూడా ఇంకా చదువుకోకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారని నేను చూసి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. మీరు తప్పుగా అనుకోద్దండి. ప్రతి ఒక్కరు చదువుకోండి బాగా. ప్రతి ఒక్కరికి చదువు రావాలా, ప్రతి ఒక్కరికి లెక్కాచారాలు తెలియాల మెయిన్ పాయింట్. అందుకని తల్లిదండ్రులకు నేను ఇదే చెప్పేది, మీరు ఏం చేసుకుంటారు ఏం కొత్త, మీ పిల్లలను చదివించుకోండి, వాళ్ళకి ఇద్ది బుద్ధి నేర్పిండి. మీకు వాళ్ళ తెలివితేటలు పెరిగితే వాళ్ళు ఏరే వాళ్ళతో మోసపోకుండా ఉంటారు. లెక్కసారాలు రావాలా ప్రతి ఒక్కరికి. ఈ లెక్కసారాలతో చాలా ఇబ్బంది అవుతుంది. ఈ లెక్కసారాలు రావాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి లెక్కసారాలు తెలియాలా. ఎంత 100 రూపాయలు అంటే ఎంత, 1000 రూపాయలు అంటే ఎంత, 500 అంటే ఎంత, 2000 అంటే ఎంత, 3000 అంటే ఎంత, 10,000 అంటే ఎంత, ఇట్లా 20,000 అంటే ఎంత, 30,000 అంటే ఎంత, 50,000 అంటే ఎంత, 1,00,000 రూపాయలు అంటే ఇట్లా. అంటే ఈ లెక్కలు అనేది 10 మందికి తెలియాలని నేను చెప్తాను ఫ్రెండ్స్. మీరు తప్పుగా అనుకోద్దండి. ఈ లెక్కసారాలు తెలియక చాలామంది మోసపోతున్నారు ఫ్రెండ్స్. అందుకని తప్పుగా అనుకోద్దండి. మీకు చెప్పింటే ఒకవేళ ఇంకా చాలా చెప్పకుండా పోతే సోది అవుతుందని మీరు తప్పుగా అనుకోద్దండి. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. ప్రతి ఒక్కరు చదువుకోండి ఫ్రెండ్స్. చదువుకోవాలా చదువుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. Bye friends. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు KSP star Nagesh friends. Bye friends.